Team India head coach పదవిని ఎవరితో భర్తీ చేస్తారన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ప్రస్తుత Coach Rahul Dravid తన పదవిని కొనసాగించేందుకు అసలు ఆసక్తి చూపించడం లేదని తెలుస్తుంది. దీంతో BCCI Coach పదవి కోసం ఆహ్వానాలు వేసింది. కొత్త కోచ్గా వచ్చే వ్యక్తి Team India కు రెండు వేల ఇరవై ఏడు వన్డే వరల్డ్ కప్ వరకు సేవలందించనున్నారు. ఇక దీంతో Coach పదవి కోసం దరఖాస్తు చేసుకునేందుకు మే ఇరవై ఏడు వరకు BCCI డెడ్లైన్ నిర్వహించింది. ఈ క్రమంలోనే Chennai coach Stephen Fleming, Mumbai Indians మాజీ coach Mahela Jayawardene, Delhi coach Ricky పాంటింగ్తో పాటు కోల్కతా మెంటర్ Goutham Gambhir పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. అయితే ఈసారి మాత్రం విదేశీ కోచ్ని తీసుకునేందుకు BCCI ఆసక్తి చూపిస్తున్నట్లుగా Cricket వర్గాల్లో చర్చలు జోరుగా వినిపిస్తున్నాయి. ఇప్పటికే న్యూజిలాండ్ మాజీ కెప్టెన్ స్టీఫెన్ ఫ్లెమింగ్తో పాటు చర్చలు కూడా జరిపినట్లుగా తెలుస్తుంది. అయితే ఫ్లెమింగ్ను ఒప్పించాలని మహీని బోర్డు సంప్రదించినట్లుగా సమాచారం ఉంది. దీనిపైన ఆయన నుంచి ఎలాంటి స్పందన కూడా లేదు. వీరితో పాటు ఆసీస్ మాజీ Coach జస్టిన్ లంగన్ కూడా మంచి ఎంపికనే అవుతుందని కొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఆస్ట్రేలియా జట్టును T twenty World Cup, one day ప్రపంచ కప్ విజేతగా నిలిచిన అనుభవం కూడా అతని సొంతం. అయితే BCCI మాత్రం ఎక్కువగా ఆసీస్ మాజీ కెప్టెన్, ప్రస్తుత ఢిల్లీ క్యాపిటల్స్ Coach అయిన Ricky punting వైపు మొగ్గు చూపుతున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే అతని కెప్టెన్సీలో ఆసీస్కు నాలుగు వరల్డ్ కప్లు అందించాడు. అలాగే తనకున్న అనుభవం కూడా Team India కు బాగా పనికొస్తుందని BCCI భావిస్తుంది. అయితే దీన్ని మాత్రం కొందరు ఇండియన్స్ వ్యతిరేకిస్తున్నారు. మన ఇండియా టీంకి ఆడిన చాలామంది మాజీ ఆటగాళ్లు ఉన్నారని, అందులో గౌతమ్ గంభీర్కు ఇండియా టీంకు హెడ్ Coach అయ్యే అర్హతలు అన్ని విధాలుగా ఉన్నాయని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇక రెండు వేల పదకొండులో జరిగిన వరల్డ్ కప్లో అతని పోరాట పటిమను ఎవరూ ఎప్పటికీ మర్చిపోరని, అతను Team India లో ఉన్న ఆటగాళ్ల మైండ్ సెట్ను మార్చి ఆటలో అత్యుత్తమ ఫలితాలు తెచ్చే సత్తా గంభీర్కు ఉందని, కాబట్టి Team India కు హెడ్ కోచ్గా గంభీర్నే నియమించాలని చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. చూడాలి మరి, ఇంకొన్ని రోజులు వేచి చూస్తే Team India కు హెడ్ Coach ఎవరన్నది తెలుస్తుంది.